అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ స్కిన్, ముఖ్యంగా ఫేస్కి సంబంధించినటువంటి ఈ స్కిన్ అనేది ఈ సాగిపోవడము, ముడతలు పడ్డము, అలాగే దానికి కాస్త కలర్ మారడం, మనకు pigmentation అంటే చూసారా, అటువంటిది ఉండడం, డల్గా అయిపోవడము, డెడ్ స్కిన్ ఎక్కువ పేరుకోవడము, కాంతివంతంగా ఉండదు, డల్గా కనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఏం చేస్తారు? ఏదో ఫేషియల్ క్రీమ్లు, లేకపోతే మాయిశ్చరైజర్లు, రకరకాలు ఎవరికి తెలిసిన ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మన మెడికల్ షాప్లో ఉండేటువంటి పదార్థాన్ని వాడుకుంటే సరిపోతుంది. ఒకటే పదార్థం వాడుకోవాలి దీనికి. దీన్ని రెగ్యులర్గా కానీ చేయగలిగితే మీ ఫేషియల్ గ్రామర్ అయితే మీకు చెప్పక్కర్లేదు, ఇంకా అంత బాగా పనిచేస్తుంది. ఏ ప్రాబ్లంకైనా ఇది పనిచేస్తుంది. మనం చదివిన వాటిల్లో ఇప్పుడు ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కో విధంగా దీన్ని కలపాలి. ఒక్కొక్క ఐటెంతో కలిపి కానీ దీన్ని కానీ వాడుకోగలిగితే ఈ చర్మ సౌందర్యానికి దీన్ని మించినటువంటి పదార్థం లేదు అని చెప్తారు. దీంట్లో కెమికల్ ఫార్ములా తీసుకుంటే మెరిస్టిన్, అలాగే isocyanin, sabinene, camphene, elemicin, isoelemicin, eugenol, isoeugenol, methyl isoeugenol, ఇటువంటి చాలా అద్భుతమైనటువంటి కంటెంట్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. ఈ ఆల్కలాయిడ్స్ ప్లస్ ఇవి ఉండేటువంటి ఈ న్యాచురల్ ఆయిల్స్ అనేటివి చాలా అద్భుతంగా పనిచేస్తుంటాయి. అందుకే ఈ పదార్థాన్ని కామన్ యూసేజ్లో లేదు, అదంతా ఈ ఫార్మా కంపెనీసే ఎక్కువ వాడేసుకుంటున్నాయి. కామన్ దీనికి సంబంధించినటువంటి డిష్లు కూడా ఎక్కువ బయటికి చెప్పరు, ఎందుకంటే కామన్ పబ్లిక్కి ఎక్కువ వాడేశారనుకోండి, ఇది పండించేదే తక్కువ, దాంట్లో నుంచి వీటన్నింటినీ కూడా డ్రాగ్ చేసి ఒక ఫార్ములేషన్ చేసి స్కిన్కి హెయిర్కి కావాల్సినటువంటి ఆ ఫార్ములాస్ని తయారు చేసి కమర్షియలైజ్ చేయడానికి సరిపోదు. అందుకని దీని బెనిఫిట్స్ అనేటివి బయటకు రానిరు. చాలా వరకు కంపెనీస్ వీటిని తయారు చేసి ఈ స్పెసిఫిక్ పదార్థ ఈ ఆయిల్స్ అన్నీ కూడా చాలా స్పెసిఫిక్, పెక్యులర్, చాలా రేర్గా దొరుకుతాయి. వీటన్నింటినీ డ్రాగ్ చేసి వాటిని వాడుతున్నాం. ఇంతకీ అదేందో నేను చెప్పలేదు కదా, జాజికాయ, జాజికాయ, జాపత్రి అని చెప్పి చెప్తూ ఉంటారు పాత రోజుల్లో. చిన్నది జాజికాయ, దాంట్లో ఇన్ని అద్భుతమైనటువంటి గుణాలు, ఔషధ గుణాలు ఉన్నాయి.
ఈ జాజికాయను కానీ వాడుకోగలిగితే మీ స్కిన్కి సంబంధించినటువంటి ఎన్నో ప్రాబ్లమ్స్కి సమాధానం చెప్పవచ్చు. స్కిన్ గ్లో కావాలి, అలాగే ఎన్ని ఫేస్ క్రీములు పూసినా కానీ ఏం చేసినప్పటికి కూడా అంత గ్లో రావట్లేదు, మెరిసిపోవాలి అంటే మీకు కావాల్సింది ఈ జాజికాయ పౌడర్. జాజికాయ ఒక కప్పు నీళ్ళలో ఒక స్పూన్ జాజికాయ పౌడర్ వేయండి, అలాగే ఒక స్పూను చందనం వేయండి. ఈ రెండు కలపాలి. ఈ రెండు కొంచెం పేస్ట్ లెక్క చేసుకొని దాన్ని ఫేస్కి పోయండి. ఫేస్కి పూసి ఒక గంట ఆరాలి. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేసుకోండి, లేదా చన్నీళ్ళతో కూడా కడుక్కోవచ్చు, నష్టం లేదు. కడుక్కొని ఇలా మీరు రోజు విడిచి రోజుగాని చేయగలిగితే ఒక గ్లో వస్తుందండి. 3 వారాల్లో అద్భుతమైనటువంటి ఫేషియల్ గ్లామర్ మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ రోజు గమనించేవాళ్ళు ఏంటి బ్యూటీ పార్లర్కి వెళ్ళొచ్చావా అని అడుగుతారు, ఎక్కడ చేయించుకున్నాం ఫేషియల్ అని అడుగుతారు ఇండైరెక్ట్గా, ఎందుకు అలా మెరుస్తుంది అని అడుగుతారు. ఇది స్పెసిఫిక్గా చాలా స్మూత్ చేసేస్తుంది ఈ స్కిన్ని. దానివల్ల ఏమవుతుందంటే వెలుతురు ముఖ్యంగా ఎండలోకి వెళ్తే అలా ఏదో ఏమంటారు రిఫ్లెక్ట్ అవుద్ది అనమాట, మెరుస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. చాలా అంటే మామూలుగా ఉండేదానికన్నా కూడా కొంచెం వెలుతురులో లైట్ వెలుతురు కానీ బాగా వెలుతురులో కానీ ఇది చాలా చమక్కమని మెరుస్తుందంట, అంత అద్భుతంగా పనిచేస్తుందని చెప్తారు. కాబట్టి దీన్ని వాడుకోవాలి. అలా కాదు మాకు pigmentation ప్రాబ్లం ఎక్కువ ఉంది అని మీరు అనుకుంటే ఇదే జాజికాయ పౌడర్ని తేనెలో కలపండి. తేనెలో కలిపి పేస్ట్ లాగా చేసి దాన్ని ఫేస్కి పెట్టుకోవాలి. ఎక్కడైతే మీకు ఆ pigmentation వస్తుందో అక్కడ అప్లై చేయాలి. ఇక్కడ మనకు ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం ఏంటంటే మంచి తేనె దొరకదు. నిజం చెప్పాలంటే పుట్ట తేనె, మంచి పుట్ట తేనె దొరికితేనే వాడండి, లేకపోతే వాడొద్దు. బయట దొరికి బెల్లపు నీళ్ళు పోసినవి, చక్కెర పాకం వేసినవి, ఈ దరిద్రాలు మనకొద్దు, ఉన్నది పోద్ది. కాబట్టి ఇది మేము ఎక్కువ స్ట్రెస్ చేయట్లేదు. మీకు పల్లెల్లో ఉన్నారు, నిజంగా చెట్టు మీద నుంచి తీసి మీ ముందే పిండి ఇచ్చేటువంటి అవకాశం దొరికిందనుకోండి, ఎప్పుడైనా ఛాన్స్ దొరికిందనుకోండి, ఒక బాటిల్ తెచ్చిపెట్టుకోండి, ఇంట్లో తెచ్చిపెట్టుకొని దాన్ని వాడుకోవచ్చు. మామూలుగా ఒక స్పూను ఇది వాడితే తేనెకై ఒక స్పూను జాజికాయ పౌడర్కి హాఫ్ స్పూనే వేయండి అంటాను తేనె. ఎందుకంటే ఆ ఒరిజినల్ తేనె చాలా పవర్ఫుల్ ఉంటుందండి. మామూలు తేనె వాడినట్టు ఫేస్కి ఎట్టబడితే అటు పూసేస్తే కొన్నిసార్లు మీకు ర్యాషెస్ వస్తాయి, చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఒరిజినల్ తేనె చాలా పవర్ఫుల్. డ్రాప్లు వేయాలంటారు కొన్నిసార్లు, పెద్ద పేరిగలతో పెట్టినటువంటి తేనె అయితే ఇంకా పవర్ఫుల్ ఉంటుందంట. చూసుకోండి, దాన్ని చూసి ఒక్కసారి ఏదైనా సరే స్కిన్కి సంబంధించింది ఏదైనా సరే ముందు మీరు పెట్టుకునే ముందు కొంచెం ఒక చిన్న స్పాట్ మీరు పెట్టుకుని ఒక 10-10 నిమిషాలు వెయిట్ చేయాలి. ప్యాచ్ టెస్ట్ అంటారు దాన్ని. చేసి ఎటువంటి రియాక్షన్ లేదు. ముఖ్యంగా ఫేస్కి పెట్టేది చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఫేస్కి ఉండేటువంటి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అందుకని ఫేస్ మీద పెట్టుకోవాలని ఒక చిన్న స్పాట్ పెట్టి వెయిట్ చేయండి. రియాక్షన్ ఏం లేదంటే అప్పుడు వాడుకోవచ్చు, లేదా రియాక్షన్ లాంటిది ఏదైనా వస్తుందో దాన్ని డైల్యూట్ చేయడం ఏదో ఒకటి చేయండి. కానీ దీనివల్ల ప్రయోజనం ఉంది. మీరు తేనెతో కలిపి కానీ మీరు పెట్టుకుంటే ఆ ట్యానింగ్ ఎక్కడైతే ఉందో మొత్తం pigmentation అంతా వచ్చి ఉంటుంది, బ్లాక్ బ్రౌనిష్గా రకరకాలుగా వస్తుంది. కొంతమంది గ్రీనిష్గా కూడా నేను చూశాను. అటువంటి వాళ్ళకి దీన్ని అప్లై చేసి మీరు నీడలో కూర్చోవాలి, ఎండలో కూర్చోవద్దు. నీడలో కూర్చొని అది ఆరిపోయిన దాకా ఉండి తర్వాత కడిగేసేయండి. అది పూర్తిగా ఆరదు పూర్తిగా, ఎందుకంటే తేనె ఉంది కాబట్టి అది అంత తొందరగా ఆరదు, చాలా టైం పడుతుంది. కనీసం ఒక 2-3 అవర్స్. కొంచెం చిన్నదే ఉందంటే పెట్టేసుకొని మీ పని మీరు చేసుకుని, హౌస్ వైఫ్స్ అయితే బయటకు పోయే పని లేకపోతే ఇంట్లో ఉండి దాన్ని పెట్టుకుని మీ పని మీరు చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా చేస్తే ట్యానింగ్ ప్రాబ్లం పోతుంది, ఈ pigmentation పోతుంది. ఫేస్ మీద కాదు, కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేతి మీద కూడా వాడుకోవచ్చు. కాకపోతే చేతి మీద, థైస్ మీద, వీటి మీద స్కిన్ కాస్త థిక్గా ఉంటుంది కాబట్టి రిజల్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది. ఓకేనా? దీన్ని ఎన్ని రకాలు కూడా వాడుకోవచ్చు. దీన్నే మీరు పాలలో ఇదే జాజికాయ పౌడర్ని కలిపేసి పేస్ట్ లాగా చేసి ముడతలు, ఏజ్తో వచ్చేటువంటి ముడతలు, అంటే కొంచెం ఇలా జారినట్టు ఉండడం, ముడతలు పైకి పడ్డట్టు ఉండడం, లోపలికి పోయినట్టు ఉండడం, రకరకాల మొత్తం యూజువల్గా కిందకు ఉన్నట్టే మీరు పేస్ట్ని పాలతో కలిపి దాన్ని పైకి చేయండి. ఇలా దాన్ని పెట్టి లైట్గా ముందు మసాజ్ చేసి అప్వర్డ్ స్ట్రోక్స్ అంటాం చేసి దాని తర్వాత దీన్ని కానీ పెట్టి వదిలేసారంటే టైట్ చేస్తుంది, అక్కడ ఉన్నటువంటి కొలాజన్ టిష్యూని యాక్టివేట్ చేస్తుంది. దానివల్ల ఈ ముడతలు అనేటివి గ్రాడ్యువల్గా పోతాయి. మామూలుగా నవ్వినప్పుడు ముడతలు ఎవరికైనా పడి అసహ్యంగా కనిపించాయి అనుకోండి, దీన్ని ప్రాక్టీస్ చేస్తే ముడతలు పోయి ఒక నవ్వు మాత్రం మిగులుతుంది, అంత బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ జాజికాయ పౌడర్ని మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది మిత్రులారా. దేనికి ఎందుకు పనిచేయాలి? కొలాజన్ కావడానికి దానికేమో మనం కెసిన్ అదే ఏదైతే మిల్క్లో కలిపాము, అలాగే pigmentation పోవడానికి తేనెలో కలిపాము, అలాగే ఫేస్ గ్లో లాగా ముతకణాలంతా మొత్తం పోయేసి స్క్రబ్బింగ్ లాగా అయిపోయి ఫేస్ అంతా గ్లోగా రావడానికి దాన్ని చందనంతో కలిపాము. ఇలా అంటే దేనికి అవసరం దీన్ని ఉంటుంది, దీంట్లో ఉండేటువంటి కాంటెంట్ అలాగా ఉంటే మీ అవసరాన్ని బట్టి మార్చుకోవాలి దాన్ని. ఓకే, దీన్ని వాడి దానికి పని చేయాలంటే అలా పనిచేయదు. దేనికి ఉందో దాని పదార్థాన్ని దీన్ని ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుని వాడుకోగలిగితే ఇదే ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ పనిచేస్తుంది. మన మెడికల్ షాప్ అదేనండి, మన వంటింటికన్నా మించింది ఏముంది కదా. మీ ఇంట్లోనే అంత పెద్ద మెడికల్ షాప్ పెట్టి బయటంతా డాక్టర్ల చుట్టూ తిరుగుతారు, ప్లస్ రకరకాల షాపులు, మెడికల్ షాపులు పెద్ద పెద్ద ఏడు ఉన్నాయంటే ఆడున్నాయనుకోండి, ఏం లేదు మన ఇంట్లోనే ఉన్నాయి, మీకే తెలియట్లేదు అంతే <laughs> కదా. సరే వాడండి మిత్రులారా.
చూడండి, వచ్చేటువంటి రిజల్ట్స్ మీరు షేర్ చేయండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజీ సంజీవని ప్రకృతాశ్రమం రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయం మీరు తెలుసుకోవచ్చు. మీ ఆరోగ్య సమస్యకి ఎటువంటి చికిత్సా విధానాలతో మనం క్యూర్ చేస్తాం కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.